హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లిచట్నీ అండి. ఇది ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసి చూపించబోతున్నాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారైతే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక ఇరవై నుంచి ఇరవై రెండు వరకు పచ్చిమిర్చిని తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. లేదంటే అవి నూనెలో వేసినప్పుడు మనకి తూలిపోతాయి. ఇలా కట్ చేసుకుని వేయించుకుంటే మనకి తూలవండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత వేరుశనగ పిక్కలు వేసుకోవాలి. ఒక కప్పు వేరుశనగ పిక్కలు వేసుకున్నాను. ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇలా దోరగా వేయించుకుని వేరుశనగ పిక్కల్ని ఇందులో పుట్నాల పప్పుని వేసుకోవాలండి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు పుట్నాల పప్పుని వేసుకోవాలి. మీకు గ్రామ్స్లో చెప్పాలంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ పుట్నాల పప్పు తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ కూడా దోరగా వేయించాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి పక్కన పెట్టుకుంటే కొద్దిసేపటికి చల్లారిపోతాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అన్ని అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుని చిన్న పిక్క వేసుకుంటే సరిపోతుందండి. పులుపుకి మనకి ఏం వేయనవసరం లేదు. ఈ పిక్క వే చింతపండు కొద్దిగా వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకుని పోపు వేసుకుందాం. స్టవ్ మీద చిన్న మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొద్దిగా కొంచెం రంగు మారుతున్నాయి అన్నప్పుడు కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకుని పోపు దోరగా వేయించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న చట్నీలో పోపు వేసేసుకోవడమే. ఈ చట్నీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తక్కువ టైంలో అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్లోకైనా సరే సూపర్ కాంబినేషను. ఒకసారి ఇలా తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తారు కదండి, మీరు కూడా తయారు చేయండి. Super tasty chutney.